బహుశా కొన్ని రోజులకి భవిష్యత్తులో ఇంకా పెళ్లి చేసుకోవడం అనేది మానేస్తారేమో. ఇప్పటికే లివింగ్ రిలేషన్స్ అనేవి భారీగా పెరుగుతున్నాయి. అలాగే ఇంతకుముందు గతంలో ఒక బంధం ఏర్పాటు చేసుకోవాలి, అక్కడి నుంచి కొత్తగా సంసారం, కొత్తగా మళ్ళీ పిల్లలు, ఇదంతా కూడా ఒక కొత్త జనరేషన్ స్టార్ట్ అవుతుంది అనుకునేవారు. కానీ చాలామంది ఇప్పుడు భార్యలతో ఉండడానికి ఇష్టపడట్లేదు. భార్యాభర్తల మధ్య సంబంధాలు అనేవి వీగిపోతున్నాయి క్రమక్రమంగా. అవి విడాకుల వరకు వెళ్తున్నాయి, ఒక్కొక్కసారి హత్యల వరకు వెళ్తున్నాయి. తాజాగా ఒక వింత చోటు చేసుకుంది. ఎక్కడ అంటే ఇది మన రాష్ట్రంలో అయితే కాదు, అస్సాంలో భార్య నుంచి విడాకులు కోరుకున్నాడంట ఒక భర్త. ఎట్టకేలకు విడాకులు అయితే సంపాదించాడు. అయితే ఆ విడాకులు వచ్చిన తర్వాత అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, బిడ్డకు విడుదలని, ఆ రేంజ్లో ఫీల్ అయ్యి దాన్ని ఆయన ఆ విడాకులు వచ్చిన తర్వాత పాలతో స్నానం చేశాడట. మొత్తం ఇది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. భార్య నుంచి విడాకులు మంజూరైన సందర్భాన్ని అస్సాంకు చెందిన మానిక్ అలీ ఒక వింత వేడుకలా జరుపుకున్నాడట. దాదాపు 40 లీటర్ల పాలతో స్నానం చేసి ఇక నుంచి తాను స్వేచ్ఛాజీవిని అంటూ చాలా సంబరంగా ఆనందంగా అందరికీ స్వీట్లు మిఠాయిలు పంచాడట. నల్బాడి జిల్లాలోని మకుల్మువా ఠానాకి పరిధికి చెందిన ఇతడికి భార్య నుంచి విడాకులు మంజూరయ్యాయి. ఆమె తన ప్రియుడితో 2 సార్లు పారిపోయి మళ్ళీ వచ్చిందట. ఇది అసలు విషయం. నా బిడ్డ కోసం వివాహ బంధాన్ని కొనసాగించడానికి నేను నిజాయితీగా ప్రయత్నించా. ఆమె అదే తప్పును పదే పదే చేస్తుంటే ఇక భరించలేక విడాకులు తీసుకున్నా అంటూ మానిక్ ఆలీ తెలిపాడు. చట్టబద్ధంగా విడాకులు పొందిన తర్వాత కొత్త జన్మ ఎత్తినట్టుగా ఉంది అనేది, కొత్త జీవితం ప్రారంభానికి గుర్తుగా పాలతో స్నానం చేశాను అనేది. ప్రియుడితో అక్రమ సంబంధం ఉన్నప్పుడు ఇంకా ఈ మధ్యన చాలామంది ప్రియుడి కోసం వాళ్ళిద్దరు కలిసి భర్తలను చంపేస్తున్నారు. ఒక రకంగా ఆ రకంగా చూసుకున్న వీడు అదృష్టవంతుడని చెప్పాలి. కాకపోతే చట్టబద్ధంగా అయితే విడాకులు చేసుకున్నాడు, తన దారిని తాను వదిలేశాడు. ఆమె కూడా ఇన్ని ఏమీ చేయలేదు. ఈ మధ్యన జరిగిన ఘటనలు పోల్చుకుంటే ఎట్టకేలకు నాకు విముక్తి కలిగింది అని చాలా ఆనందంతో ఆ పాల స్నానం చేసేటట్టు ఇప్పుడు అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.